శ్రీకాకుళం జిల్లా CONGRESS ఆఫీసులో గౌరవ కొరివి వినయ్ కుమార్ గారు, రాష్ట్ర Congress vice president, ex S C department chairman, జాతీయ బహుజన ఉద్యమ నాయకుడు పుట్టినరోజు కార్యక్రమం ఆమదాలవలస నియోజకవర్గ ఇన్ఛార్జ్ బొత్స రమణ ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా CONGRESS ఉపాధ్యక్షురాలు కేవీఎల్ఎన్ ఈశ్వరి, మైనార్టీస్ అధ్యక్షులు చాన్ భాష, బీసీ సెల్ అధ్యక్షులు అంబటి దాలి నాయుడు, ఎచ్చెర్ల నియోజకవర్గం ఇన్ఛార్జ్ ఆబోతుల వెంకట నాయుడు, ఎస్సీ సెల్ సభ్యులు సోడవరపు చంద్రశేఖర్, సోడవరపు లీలారాణి, సురియా బేగం తదితరులు పాల్గొన్నారు.